Hi friends, welcome to Y V R mobiles. ఈ రోజు మన కస్టమర్ అయితే ఉన్నారండి. ఆయన ఏం పేరు, మీ పేరు? అక్బర్ అండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఓకే, లోకల్ తాడిపత్రి అండి. ఆ అన్న వచ్చేసి మన దగ్గర ఒకటి వివో వి థర్టీ ఈ అండి. మన ఇన్స్టాగ్రామ్ లో అయితే పోస్ట్ చేసినాం, చూడొచ్చు మీరు. Mobile mobile condition just two days mobile అని, సీల్ కట్ మొబైల్ అనేది వీడియో అయితే పెట్టినాము. ఈ మొబైల్ తీసుకున్నారు, eight G B RAM, one twenty eight G B. అలాగే దాంతో పాటు వాళ్ళ ఇంట్లో ఒక ఫోన్, ఇంకోటి ఫోన్ కావాలని చెప్పి Oppo A seventy eight five G అండి, eight G B RAM, one twenty eight G B, ఇంకా వారంటీలో అది ఉంది. ఫోన్ కండిషన్ చూడొచ్చు మీరు. ఇది కూడా అన్న మన దగ్గర అయితే పర్చేస్ చేసినారండి. అన్నకైతే మంచి రేటుకి అయితే రెండు మొబైల్స్ ఇచ్చాము. ఇలా ఎవరికైనా సరే మంచి రేట్ లో సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కావాలన్నా, అలాగే ఎక్స్చేంజ్ లో సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కావాలన్నా మన షాప్ అయితే విచ్చేయండి. తెలుసు కదా ఫ్రెండ్స్, మన అడ్రస్ వచ్చేసి వైవిఆర్ మొబైల్స్, మార్కండే గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.